హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను కాల్చిన సొరకాయతో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడు వంకాయ టొమాటో పచ్చడే కాకుండా కొంచెం కొత్తగా సొరకాయతో కూడా మనం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe అండి. నేను ఇక్కడ ఒక చిన్న సైజు సొరకాయని తీసుకున్నానండి. పెద్దది తీసుకోకండి, చిన్న సైజే బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు మనం స్టవ్ మీద తిప్పుకుంటూ సొరకాయ మొత్తాన్ని కాల్చుకోవాలి. ఇలా కాలిందా లేదా అనడానికి ఒక ఫోర్క్ తీసుకొని ఒక్కసారి సొరకాయ మీద ఇలా హోల్డ్ చేస్తే ఈజీగా లోపలికి వెళ్ళాలండి. ఈజీగా లోపలికి వెళ్ళింది అంటే సొరకాయ బాగా ఫ్రై అయిందని లెక్క. ఇప్పుడు మనం వంకాయని కూడా కాల్చుకోవాలి. నేను ఇక్కడ స్మాల్ సైజు 5 వంకాయలని తీసుకున్నానండి. మీరు పెద్దవైతే 2 తీసుకున్నా సరిపోతుంది. ఈ వంకాయలు కూడా మనం తిప్పుకుంటూ మొత్తం అంతటినీ కూడా బాగా కాల్చుకోవాలండి. చిన్న వంకాయలు అయితే టేస్ట్ బాగుంటుంది, అందుకే తీసుకున్నానండి. కొంచెం ఇలా ప్రెస్ చేస్తే వంకాయ లోపలికి వెళ్ళాలి మెత్తగా, అప్పుడు వంకాయ ఫ్రై అయిపోయిందని తెలుస్తుందండి. ఇప్పుడు 2 మీడియం సైజు టొమాటోలను కూడా మనం తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. పైన చూపించిన విధంగా బాగా కాలాక మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు నేను పచ్చిమిర్చిని కూడా కాల్చుకుంటున్నాను. మీరు టేస్ట్ చూసుకొని వేసుకోండి, కారం ఎంత కావాలో అంత చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం కాల్చుకున్నాం కదా సొరకాయని మనం ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని సొరకాయ మొత్తాన్ని బాగా వాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సొరకాయ మెత్తగా కాలిందండి, అందుకే మధ్యలో కట్ అయిపోయింది. ఒకవేళ హ్యాండ్తో సరిగా రాకపోతే ఒక ఫోర్క్ కానీ స్పూన్ కానీ తీసుకొని నేను పైన చూపిస్తున్న విధంగా మొత్తం పీల్ చేసేసేయాలండి. ఇలా స్కిన్ అంతా తీసేసాక వంకాయల్ని కూడా మనం పైన స్కిన్ మొత్తాన్ని రిమూవ్ చేసేసేయాలి. ఇలా మొత్తం అన్ని వంకాయలు రిమూవ్ చేసుకున్నాక ఒక్కసారి వంకాయ మొత్తాన్ని లోపల వరకు తీసి చెక్ చేసుకోవాలి, ఎందుకంటే పురుగులు ఏమైనా ఉంటే తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం కాల్చి పెట్టుకున్న టొమాటోస్ని కూడా మనం స్కిన్ మొత్తాన్ని పీల్ చేసుకోవాలండి. ఈ టొమాటోస్ కూడా కాలడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. వంకాయ కానీ సొరకాయ కానీ టొమాటో కానీ అలాగే పచ్చిమిర్చి కానీ కాల్చి పచ్చడి చేయడం వల్ల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది.
ఇలా మొత్తం టొమాటోస్ని కూడా మనం 2 టొమాటోస్ని పీల్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కాల్చుకున్న సొరకాయ ఉంది కదా, సొరకాయని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నేను చాపర్ యూస్ చేస్తున్నానండి, అందుకే చిన్న పీసెస్గా చేస్తున్నాను. మీరు మిక్సీ జార్ యూస్ చేసేటట్టయితే కొంచెం పెద్దగా వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా సొరకాయ మొత్తాన్ని మనం కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కాల్చుకున్న టొమాటోని కూడా మనం పైన ఫస్ట్ తొట్టెం దగ్గర తీసేసేయాలండి. తొట్టెం కట్ చేసేసాక ఇలా టొమాటోని కూడా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ చాపర్ని తీసుకుంటున్నానండి. మీరు మిక్సీ జార్ అయినా తీసుకోవచ్చు, మిక్సీ జార్లో కూడా బాగొస్తుందండి చట్నీ. ఇప్పుడు కాల్చుకున్న పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. అలాగే నేను ఒక 15 మినిట్స్ ముందు చింతపండుని నానబెట్టి పెట్టుకున్నానండి. ఒక చిన్న లెమన్ సైజు చింతపండుని తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లో అయితే ఒక 2 పల్సులు పెడితే సరిపోతుంది. ఒక 2 చుట్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని కూడా మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేశాక రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర ఉంటే కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేయడం వల్ల పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొత్తిమీరను కూడా వేసి మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగానే ఉండాలండి. కొంచెం ఇలా బరక బరకగా ఉన్నప్పుడు మనం వేయించుకున్న ఒక స్పూను జీలకర్ర వేసాను. మీ దగ్గర జీలకర్ర పొడి ఉంటే పొడి వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలా కొంచెం గ్రైండ్ చేశాక ఇప్పుడు వేయించుకున్న టొమాటోని కూడా వేస్తున్నానండి. కాల్చుకున్న టొమాటోని కూడా వేసి కొంచెం బరక బరకగానే మనం గ్రైండ్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, పచ్చడి ఎప్పుడూ కూడా మరీ మెత్తగా అయిపోకుండా కొంచెం బరక బరకగానే ఉంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా కొంచెం గ్రైండ్ చేశాక ఇప్పుడు వంకాయను కూడా వేసి మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కాల్చిన వంకాయను కూడా వేసి కొంచెం గ్రైండ్ చేశాక చూడండి, పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ పచ్చడిలోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద ఆనియన్ వేస్తున్నాను. మీ దగ్గర చిన్న ఆనియన్ అవైలబుల్ ఉంటే చిన్న ఆనియన్ని కొంచెం ఫ్రై చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని మనం వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలి అనుకుంటే కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thanks for watching అండి.